నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు పలు సూచనలు చేశారు. విద్యా బోధన బాగుందని, ఉన్నతమైనటువంటి శిఖరాలు చేసుకోవటానికి ఇంటర్ విద్య కీలకమని వారు జూనియర్ విద్యార్థులకు చెప్పడం జరిగింది. విద్యార్థులు అధ్యాపకులు చెప్పేటటువంటి ప్రతి విషయాన్ని గ్రహించి ఉన్నతమైనటువంటి మార్గం ఎంచుకోవాలని అన్నారు.
ఒక దేవత చదువులకంటూ ఉన్నది అని అంటే అది భారతదేశంలోనే. మన రెస్పెక్టు, మన భక్తి, మన సిన్సియారిటీ మనము చూపించుకోవడం కోసము, చదువుల పట్ల మనకున్న రెస్పెక్ట్ని చూపించుకోవడం కోసం జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా మన చీఫ్ గెస్ట్ సర్పంచ్ గారిని, అదేవిధంగా మన కళాశాల ప్రిన్సిపల్ గారిని, ఇతర అతిథులందరినీ కూడా సాదరంగా ప్రార్థిస్తున్నాము. జ్యోతి ప్రజ్వలన చేయడానికి అతిథులందరూ ముందుకు వచ్చినందుకు వారికి అందరికీ ధన్యవాదాలు. విద్యార్థిని విద్యార్థులందరూ తదుపరి కార్యక్రమంలో మనకు అతిథులు.
ఎవ్రీబడి, ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వీడ్కోలు సమావేశ పార్టీని ఏర్పాటు చేసుకుంటున్నాము. దీనికి ముఖ్య ముఖ్య అతిథిగా విచ్చేసిన సర్పంచ్ గారికి మరియు కళాశాల ప్రిన్సిపాల్ సార్ గారికి మరియు వివిధ పాఠశాల నుండి వచ్చేసిన హెడ్ మాస్టర్లందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి రానున్న సంవత్సరంలో కూడా ఈ ఇయరు మంచి రిజల్ట్ తీసుకొస్తాం. వచ్చే సంవత్సరం కూడా మీ యొక్క పిల్లలను మరి ఇదే కాలేజీకి అడ్మిషన్ వేయాలని కోరుకుంటూ, మరియు ప్రైవేట్ కాలేజీ కంటే ఇక్కడే ఎక్కువ స్టడీ ఉంటుంది. మరి డైనామిక్ అధ్యాపకులు ఉన్నారు, మరియు మరి అనుభవజ్ఞులైన కళాశాల ప్రిన్సిపాల్ సార్ గారు ఉన్నారు. కాబట్టి మంచి రిజల్ట్ ఇస్తాము, చక్కటి విద్యను బోధిస్తామని హామీ ఇస్తూ మరి ఈ అకాడమిక్ ఇయర్లో మంచి రిజల్ట్ తీసుకొస్తామని మేము హామీ ఇస్తున్నాము. కాబట్టి మీ యొక్క పిల్లల మీద రానున్న ఎగ్జామ్లో మరి పిల్లల మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ప్రతి తల్లిదండ్రులు మరి పిల్లలను మొబైల్ పట్టకుండా మరి చెడు అలవాట్లకు దూరం ఉంచేటట్టు ఈ ఫిఫ్టీన్ డేస్ కొంచెము తల్లిదండ్రులు పిల్లల కంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేసి వాళ్ళకు కావలసిన అన్ని ఏర్పాట్లు చేసి మరి మంచి రిజల్ట్ తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you, thank you. One P Kalpana, J L in civics.
ఈరోజు.
ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల వీణవంక వీణవంక యందు ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వి గంగాధర్, డిఐఓ కరీంనగర్ గారు పాల్గొనడం జరిగింది. తర్వాత వివిధ కళాశాలల ప్రిన్సిపాళ్ళు, మరి మండలంలోని ఉన్న ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో హాజరు కావడం జరిగింది. విద్యార్థుల యొక్క అనుభవాలను, తర్వాత కళాశాలలో జరిగిన విద్యా బోధన గురించి వారు తెలియజేయడం జరిగింది. కళాశాలలో మన కార్పొరేట్ కళాశాలకు ధీటుగా విద్యా బోధన జరుగుతుంది. అనుభవం గల అధ్యాపకులు ఉన్నారు. ఈ సంవత్సరం నుండి విద్యార్థులకు వెబ్సైట్ క్లాసులు, తర్వాత ఫిజిక్స్ వాలా, ఖాన్ అకాడమీ ద్వారా డిజిటల్ బోధన చేయడం జరిగింది. వాళ్ళకు మంచి వెబ్సైట్ కొరకు కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ఇంకా వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఆ తర్వాత ఐఎఫ్బి, తర్వాత I ITB మన సాధనాల ద్వారా కూడా విద్యను బోధన జరుగుతుంది. కాబట్టి ఈ కళాశాలలో జరుగుతున్న విద్యా సౌకర్యాలను మండలంలోని విద్యార్థిని విద్యార్థులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరము అంటే వివిధ పాఠశాలలో తొమ్మిదవ తరగతి మరియు పదవ తరగతి చదువుతున్న విద్యార్థులను మా అధ్యాపకులు టీంల ద్వారా వాళ్ళను కలవడం జరిగింది. విద్యార్థుల యొక్క పదవ తరగతి చదువుతున్న విద్యార్థుల యొక్క వివరాలను సేకరించడం జరిగింది. తర్వాత ఎస్ఎస్సి ఫలితాలు వచ్చిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులను మరియు విద్యార్థులను కలిసి మా కళాశాలలో చేరే విధంగా వాళ్ళను ప్రోత్సహించడం జరుగుతుంది జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ కళాశాలలో చేరి మంచి మంచి విద్యను స్వీకరి స్వీకరించాలని కోరుతున్నాం. ఇంతటితో ఈ అవకాశం ఇచ్చిన ఎన్ఎస్టీవీ మరియు మిగతా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.